Swift Dzire L D I బండి ఇది, రెండు వేల పదిహేను మోడల్. ఇది మన దగ్గరికి అమ్మకానికి వచ్చిందన్న, బండి నాది కాదు, ఒక కస్టమర్ తీసుకొచ్చిండు. సిబి గ్లాస్ చేంజ్ అయింది, ముందర టైర్ సిల్ టైర్ ఉంది, బిఎఫ్ ఒరిజినల్ గ్లాస్ ఉంది, ఇది ఒరిజినల్ డోర్ ఉంది, బిఎఫ్ ఒరిజినల్ గ్లాస్ ఉంది. ఇది బీజే ఈ చిన్న గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఎల్డిఐ బండి ఇది. ఇది ట్యాక్స్ ప్లేట్ నుంచి ఓన్ ప్లేట్ అయింది. బిఎఫ్ ఇది ఒరిజినల్ డిక్కీ గ్లాస్ ఒరిజినల్. ఇక ఆడ ఆడ టచ్ అప్ అయినాయి, ఇక చూసుకోరన్న. మనకు ఎందుకంటే ఈ కార్ల గురించి ఎక్కువ తెలియదు. ఇక కస్టమర్ తీసుకొచ్చిండు అన్న, ఇక్కడ పెట్టి అమ్ముడు పోతా అంటే సరే తీ అని చెప్పిన. ఇక్కడ విడిఐ అని వేసిండు ఆయన, ఎక్స్ట్రా వేయించింది. ఇది విడిఐ కాదు, ఎల్డిఐ బండి, చూసుకోరు. ఇక ఈ డిక్కీలో ఆటోకు పోతామేమో ఒకసారి, డిక్కీలో ఆటో నవీన్ తలపు చేయి, ఈ డిక్కీలో ఆటో అనంగా మెల్ల ఈ గేటు పోతుంది. ఇప్పుడు డిక్కీ చేంజ్ అయింది ఏమన్నా? డిక్కీ చేంజ్ అయింది, డిక్కీ చేంజ్ అయింది, డిక్కీ ఒరిజినల్ కాదు. ఇది స్టెప్నీ, స్టెప్నీ ఓకే. లోపల ఎలాంటి రస్టింగ్ లేదు. ఇక విల్పాన ఉంది, స్టెప్నీ ఉంది, స్టెప్నీ పంక్చరే ఉంది. జాక్ లేదా ఇలా? జాక్ లేదా? అదే ఓకే డన్. జాక్ లేదు, ఓన్లీ విల్పాన స్టెప్నీ ఉంది. డిక్కీ గ్లాస్ ఒరిజినలే ఉంది, కానీ డిక్కీ మాత్రం చేంజ్ అయింది. ఇక ఆడ ఆడ టచ్ అప్ అయినాయి అన్న, ఒరిజినల్ అని నేను నేను చెప్తలేను, టచ్ అప్లు అయితే నీ బండికి. ఇక చూసుకోర్రి డోరు, ఇది కూడా ఒరిజినల్.
దానికి పవర్ విండో ఎక్స్ట్రా పెట్టించిండు. ఎల్డిఐ కాబట్టి ముందట రెండింటికి వస్తుంది, కానీ ఈయన ఎక్స్ట్రా పెట్టేసుకుండు. నాలుగు పవర్ విండోలు చేసిండు ఇప్పుడు దీన్ని. తలప్ చేయదన్నా ఇటు ఆరన్ ఓకే. ఒక లక్ష పంతొమ్మిది వేల రెండు వందల ఆరు రీడింగ్ వచ్చేసి. ఈ డెక్కు పనిచేస్తుందా అన్న? ఈ మ్యూజిక్ పనిచేస్తుందా? డెక్కు ఓకే ఉందట, రన్నింగే ఉందట. ఈ కెమెరా పనిచేస్తుందా? ఆ కెమెరా ఇక పనిచేస్తుందా? ఆ కెమెరా కూడా పనిచేస్తుంది అన్నట. ఎందుకంటే కస్టమర్ని అడిగే చెప్తున్నా. బిఎఫ్ ఒరిజినల్ గ్లాసు, బిఎఫ్ ఇది కూడా ఒరిజినల్, ఇది కూడా ఒరిజినల్. సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు. ఈ బానాటు డెంట్ అయింది, పెయింట్ అయింది. బంపర్ అయితే ఖచ్చితంగా డెంటింగ్ పెయింటింగ్ అయింది. అది పెట్టాను అది పుల్ల పెట్టి లోపలికి వస్తావు. అడ్డపట్టి మారలేదు. ఆప్రాన్లు ఓకే, చెసి కూడా ఓకే. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కూడా ఓకే, లెఫ్ట్ సైడ్ చెసి కూడా ఓకే. బానట్ ఒరిజినల్ ఉంది. బానట్ షోరూమ్ బానట్ ఉంది, కానీ దీని కలర్ అయింది. కలర్ కూడా కరెక్ట్ వేయలేరు. బ్యాటరీ ఓకే, బ్యాటరీ దించేసి అది బయటకను.
పట్టుకో, ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వీడియో చేస్తున్న సమయం వచ్చేసి ఐదున్నర ప్రాంతంలో. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్, రెండు వేల పదిహేను ఏడో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. రెండు వేల పదిహేను ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండి Swift Dzire LDI బండి. వెనక మోనోగ్రామ్లు వాళ్ళు ఎక్స్ట్రా వేయించుకున్నారు ఆ డిక్కీ చేంజ్ అయినప్పుడు విడిఐ అని, కానీ విడిఐ బండి కాదు, ఎల్డిఐ బండి. ఈ బండి ట్యాక్స్ ప్లేట్ నుంచి ఓన్ ప్లేట్ అయింది. రెండు వేల పది పదిహేను ఏడో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన ఇన్సూరెన్స్ పరంగా చూస్తే నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు దాకా దీనికి ఇన్సూరెన్స్ ఉంది. దీని జీవితకాలం వచ్చేసి ఏడో నెల రెండు వేల ముప్పై దాకా దీని జీవితకాలం ఉంది. ఇప్పుడు ట్యాక్స్ ప్లేట్ నుంచి ఓన్ ప్లేట్ అయింది. ముందటి రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. వెనక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. వెనక డిక్కీ చేంజ్ అయింది. ముందర బంపర్ కూడా కలర్ అయింది. ముందర బంపర్ ముందర బంపరు ముందట బానట్ కూడా కలర్ అయింది. అక్కడక్కడక్కడ టచ్ అప్లు మాత్రం అయినాయి అన్న. ఈ కారు గురించి ఈ కారు గురించి ఎక్కువ నాకు అంత అవగాహన లేదు, మామూలుగా తెలుసు, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా నేను. వెనక డిక్కీ చేంజ్ అయింది, ముందట బానట్ కలర్ అయింది, ప్లస్ ముందట బంపర్ కూడా కలర్ అయినాయి. డోర్ కూడా అక్కడక్కడ టచ్ అప్లు మాత్రం చేసిర్రు. ఏ ఒక్క పీస్ కూడా చేంజ్ కాలేదు, నేను చెప్పినవి తప్ప మిగతా అన్నీ ఓకే. ఈ బండి ధర వచ్చేసి మూడు లక్షల తొంభై ఐదు వేలు, మూడు లక్షల తొంభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితేనే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఎవరికన్నా ఒక్కళ్ళు కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి. రెండు వేల పదిహేను మోడల్ Swift Dzire LDI బండి. ఫ్యామిలీ పర్సన్గా మంచిగా పనిచేస్తాయి, చీప్ అండ్ బెస్ట్ ధర. ఇదే Swift Dzire వీడియో అయితే దీని రేటు నేను వింటా ఉంటా మా ఫ్రెండ్లలో, అది చాలా కాస్ట్లీ ఉంటుంది. కేవలం మూడు లక్షల తొంభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఈ బండి ఒలుగొన్నా అక్కడ పది ఇక్కడ పది, రెండు ఎకరాల పది పదివేలు కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది. డీలోకి అయితే పదివేలు కమిషన్ ఇవ్వాలి, లేకపోతే వదిలిపెట్టి. సరేనా, ఈ వీడియో మీకు బండి నచ్చితే కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టండి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. రెండు వేల పదిహేను మోడల్, మూడు లక్షల తొంభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.
Number
నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నేను ఆటకున్నా కూడా
seven eight nine three five seven two five double one.
సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.